ప్రస్తుతం ప్రపంచంలో చక్కర్లు కొడుతున్న వార్త ఈ penguin గురించి. అవును, అసలు ఈ penguin ఎందుకలా అందరినీ వదిలేసి ఒంటరిగా వెళుతోంది? సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన చాలామంది చాలా విధాలుగా తమ జీవితాలకు అన్వయించుకుని పోస్టులు పెడుతున్నారు. ఇది తన జీవితంలో మోసపోయి ఇలా ఒంటరిగా వెళుతోంది, జీవితంపై విరక్తి చెందింది, హడావిడి చేసేవారి నుండి దూరంగా వెళుతోంది. ఆడా మగ penguinలు ప్రేమించుకుని విడిపోతే ఆ మగ penguin ఆ బాధను తట్టుకోలేదంట. అందుకే అది అలా మంచుకొండల వైపు వెళుతోంది చనిపోవడానికి అని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఇలా ఎవరికి తోచినట్టు వాళ్లు ఆ penguin ఒంటరితనాన్ని తమలో చూసుకుంటూ భావోద్వేగానికి లోనవుతున్నారు. కాని శాస్త్రవేత్తలేమో అది కలిగి ఉన్న వ్యాధి వల్ల అయోమయం కలిగి ఉండవచ్చు, దాని నాడీ వ్యవస్థలో వచ్చిన లోపం వల్ల కావచ్చు, ఇలా దారి తప్పే అవకాశం ఉంది అని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇటువంటి స్థితిలో ఆ నడకను మనం ఆపలేము. ఒకసారి మనం దానిని తీసుకొచ్చి మరలా దాని గుంపులో కలిపినా అది అక్కడ ఉండడానికి ఇష్టపడదు. మరలా అదే దారిలో అది వెళుతుంది అని చాలామంది శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే ప్రపంచం మాత్రం దీనిలో సైన్స్ చూడటం లేదు, శాస్త్రవేత్తలు చెబుతున్నది పట్టించుకోవడం లేదు. కారణం, ఈ penguin నడకలో మనిషి తనను తాను చూసుకుంటున్నాడు. ఈ వీడియో చూస్తున్న మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చూశారా, ఈరోజు మనిషి ఎటువంటి స్థితిలో ఉన్నాడో, ఎంత మానసికంగా కృంగిపోయాడో, ఎంత మనోవేదనకు గురవుతున్నాడో, ఎంతమంది ఈ జీవితంపై విరక్తి చెందినవారున్నారో, జీవితంపై ఎంత విసుగు చెందితే హావభావాలు తెలియని, మాటలు రాని ఒక మూగజీవి జీవితంతో తమను పోల్చుకుంటున్నారు. ఇటువంటి స్థితిలో ఉన్నవారికి నేను ఒక మాట చెప్పాలి అని ఆశపడుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తువారు ఇటువంటి స్థితిలో ఉన్నవారి గురించి ఈ విధంగా చెబుతున్నారు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నాయొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని బైబిల్లో వ్రాయబడి ఉంది. జీవితంలో విసిగివేసారిన నీతోనే దేవుడు నీ సమస్య ఏదైనా, నీ కష్టం ఏదైనా, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా భయపడకు, దిగులు చెందకు, నువ్వు నా దగ్గరికురా, నేను నీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు.
మాట్లాడుతున్నాడు.
అవును, నువ్వు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిని మార్చే దేవుడు ప్రభు అయిన యేసు. ఆయనను విశ్వసించు, నీకు నెమ్మది, విశ్రాంతి, సంతోషం దొరుకుతుంది.